హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి సేమియా పాయసం అండి. ఎంత స్పెషల్ ఐటెం తిన్నా కూడా సేమియాతో ఎండింగ్ ఇస్తే సూపర్ ఉంటుంది కదా. అలాంటి సేమియాని ఈరోజు ఎలా చేయాలో, ఏమేమి కావాలో చూద్దామా ఫ్రెండ్స్. సేమియాలు ఒక కప్పు, సగ్గుబియ్యం కప్పులో సగానికి, జీడిపప్పు కొంచెం, కిస్మిస్ కొంచెం, పంచదార కప్పులో సగానికి, బెల్లం కప్పులో సగానికి. బెల్లాన్ని బాగా తురుము పెట్టుకోండి ఇలాగా. అలాగే ఒక అర లీటర్ పాలు తీసుకోండి. వేడి పాలైనా పర్వాలేదు, చల్లని పాలైనా పర్వాలేదు. యాలకులు 2-3 వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని సగ్గుబియ్యాన్ని వేసుకుని 2 గ్లాసులు వాటర్ వేసుకుని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. అవి ఉడికేలోపు వేరే స్టవ్ మీద ఇలా కడాయి పెట్టుకుని కొద్దిగా నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకుని ఈ నెయ్యి బాగా హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి కిస్మిస్ వేసుకుని ఈ విధంగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి. అలాగే ఇదే కడాయిలో జీడిపప్పును కూడా వేసుకుని బాగా ముక్కపొడి కలర్ వచ్చేంత వరకు వేపుకోండి, మరీ అంత డార్క్ కాకుండా. ఇలా వేపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇదే గిన్నెలో సేమియాలను కూడా వేసుకుని లైట్ ముక్కబడి రంగు వచ్చేంత వరకు వేపుకోండి. ఈ విధంగా వచ్చిన తర్వాత వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు సగ్గుబియ్యం పెట్టాం కదా, దాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఏపి పెట్టుకున్నాం కదా, ఆ సేమియాలని ఇందులో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా సగ్గుబియ్యం అలాగే సేమియాలు ఒక్క 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఈ విధంగా దీంట్లోకి మనం తీసుకున్న పాలు ఉన్నాయి కదండి, అర లీటర్ పాలని దీంట్లో వేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పాలు మరుగుతున్నప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న బెల్లం తురుము అలాగే షుగర్ని కూడా వేసుకోండి. ఇలా బెల్లం సగం అలాగే పంచదార సగం వేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుందండి ఏ స్వీట్కైనా కూడా. ఒకసారి మరిగేంత వరకు ఉంచుకోండి. ఈ విధంగా ఉన్న తర్వాత దీంట్లోనికి యాలకుల్ని దంచుకుని వేసుకోండి. దీంట్లోకి పొడి వేసుకున్నా పర్వాలేదండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత జీడిపప్పు కిస్మిస్ని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసేసుకుంటే సేమ్యా పాయసం ready. Thank you for watching.